Good morning friends, good morning Vestige. ఎంత హ్యాపీగా ఉంది ఇక్కడ చూడండి. చాలా చాలా హ్యాపీగా ఉంది. Thank you. చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇవాళ మన తాజ్ మహల్ని మనం వీక్షించడానికి ఇక్కడికి వచ్చినాం. తాజ్ మహల్ని వీక్షించడానికి ఇక్కడికి వచ్చినాం. అసలు తాజ్ మహల్ ఎంత స్ట్రాంగ్గా ఉందో చూడండి ఒక్కసారి. ఎంత హ్యాపీగా అనిపిస్తుందంటే నాకైతే, అసలు ఇండియాలో ఉండి మనం ఇక్కడికి రావడానికి మనం ఎంతో ఇబ్బంది పడుతున్నాం. ఎంతోమంది ఫారినర్స్ ఇక్కడికి వచ్చి తాజ్ మహల్ని చూసి వెళ్ళడానికి వస్తున్నారు. ఓన్లీ తాజ్ మహల్ని దర్శించుకొని వెళ్ళడానికి మాత్రమే వస్తున్నారు ఫారినర్స్. వాళ్ళకంటే అయితే మనం బిజీ అయితే కాదు. నిజంగా చెప్పాలంటే వాళ్ళు ఎంతో ఖర్చు చేసుకొని ఇక్కడికి వస్తున్నారు. మనం ఏంది, ఇండియాలో ఉంటూ ఏదో ఒక మూలన ఉంటూ మనము నార్మల్గా ఉండడం జరుగుతుంది. అంటే మన దేశంలో ఉన్న దర్శనీయ ప్రదేశాల్లో తాజ్ మహల్ ఒకటన్న విషయం అందరికీ తెలిసిందే. ప్రపంచంలో ఏడో వింత అని కూడా అన్నారు దీన్ని. సో ఇంత గ్రేట్నెస్ అయిన తాజ్ మహల్ని వీక్షించడానికి నాకు పుట్టిన నుంచి అంటే ఇప్పటిదాకా అంటే 32 సంవత్సరాలు అయింది. 32 ఇయర్స్ తర్వాత నేను పుట్టిన తర్వాత ఇప్పుడు చూడడం జరుగుతుంది. ఫస్ట్ టైం నా లైఫ్లో చూడడం చాలా హ్యాపీగా ఉంది. చాలా చాలా హ్యాసమ్గా అనిపిస్తుంది నాకైతే. Right, good morning Vestige leaders. చూడండి ఇక్కడ ఎంత హ్యాపీగా ఉంది నాకైతే, బ్రహ్మాండంగా అనిపిస్తుంది. బ్యాక్ ఇక్కడ తాజ్ మహల్ మనం చూస్తూ ఉన్నాం. తాజ్ మహల్, ఇక్కడ తాజ్ మహల్ ఉంది. తాజ్ మహల్ చూడడానికి ఇటు ఆగ్రా వచ్చాము. ఆగ్రాలో ఉన్నాం. తాజ్ మహల్ని ఇంత ఆనందంగా ఆహ్లాదంగా చూడ్డం నేనైతే మొదటిసారి తాజ్ మహల్కు రావడం చాలా హ్యాపీగా ఉంది. వెస్టీజ్లో ఉండడం వల్ల చాలా మంచి మంచి ప్లేసెస్ని విజిట్ చేయడానికి అవకాశం ఉంది. ఈ ప్లేస్ని విజిట్ చేయడానికి నేను ఇక్కడికి వచ్చాను. Thank you so much Vestigians. చాలా మంచి హార్డ్ వర్క్ అనేది, కమిట్మెంట్, గుడ్ కమిట్మెంట్ అనేది తీసుకొని వర్క్ చేస్తే ఖచ్చితంగా మనం సక్సెస్ అవ్వడానికి మంచి ఛాన్సెస్ ఉన్నాయి. Hard work never fails. ఖచ్చితంగా మీరు సక్సెస్ అవ్వాలంటే హార్డ్ వర్క్ చేయాలి. చేస్తేనే 100% సక్సెస్ అవ్వచ్చు. Wish you wealth leaders. Thank you.